కాకినాడలోని ఆనంద భారతి ఆవరణ అపరిశుద్ధ్యంతో అనారోగ్యకరంగా ఉందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. వేదిక పైకప్పు పూర్తిగా పాడైందని, ఆవరణ యావత్తు గోతులతో వ్యర్థాలతో నిండుందన్నారు. నగరపాలక సంస్థ ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనంద భారతి ఆవరణను పూర్తి స్థాయిగా పరిశుభ్రం చేయించాలని, ఫుట్బాల్, వాలీబాల్, షటిల్ కోర్టులు ఏర్పాటు చేయించాలని కోరారు.
సినిమా రోడ్డును ఆనుకుని ఉన్నటువంటి ఆనంద భారతి ఆవరణ అంతా కూడా అపారిశుధ్యమైనటువంటి అవస్థలతోటి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పారిశుద్ధ్య చెత్తలతోటి ఆ ఆవరణ అంతా కూడా చాలా కలుషితంగా ఉంది. ఒక క్రీడా మైదానంగా ఉండాల్సినటువంటి ఏ రకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ లేవు. తాగి పడేసినటువంటి మద్యం సీసాలు, మరి అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఎండు కొమ్మలు, కాలువలో తీసినటువంటి చెత్తలు, తరలించాల్సినటువంటి అపారిశుధ్య వస్తువులన్నీ కూడా ఈ యొక్క ఆనంద భారతి గ్రౌండ్లోనే మొత్తం ఎక్కడ పడితే అక్కడ వేసి అపారిశుధ్య వాతావరణంగా తయారు చేసిన వాతావరణం ఉంది. కాబట్టి ప్రజారోగ్య విభాగం వారు తక్షణమే కార్యాలయ ప్రాంగణం కానీ, అదేవిధంగా ఆనంద భారతి గ్రౌండ్ కానీ మరి అక్కడ ఉన్నటువంటి అపారిశుధ్యాన్ని పూర్తిగా తొలగించి క్రీడా మైదానం సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ విద్యుత్ దీపాలు వెలుగులు కల్పించాలి, మొక్కలు నాటించాలి, ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం నగరపాలక సంస్థను డిమాండ్ చేస్తోంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.